జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము, పురుషోత్తమ ప్రాప్తియోగము, 20వ శ్లోకము. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇప్పటి వరకు నేను చెప్పిన నా పురుషోత్తమత్వాన్ని తెలియచేసేటటువంటి ఈ శాస్త్రము అత్యంత విలువైన శాస్త్రము, అత్యంత రహస్యమైన శాస్త్రం. ఇది సకల వేద సారము. ఇది నీకు చెప్పాను. నీకెందుకు చెప్పానంటే నువ్వు సమస్త పాపముల నుండి విముక్తుడవు అయినవాడివి కనుక ఈ శాస్త్రాన్ని నీకు చెప్పాను. అర్జునా, దీనిని అర్థం చేసుకున్నవాడు ఉత్తమ జ్ఞాని అవుతాడు. అంటే తెలుసుకోవలసినది అంతా తెలుసుకున్నవాడవుతాడు. అంతేకాకుండా నేను పురుషోత్తముడిని అని చెప్పినటువంటి ఈ సకల శాస్త్ర సారాన్ని ఎవరు విశ్వసిస్తారో వారు కృతకృత్యులు అవుతారు. అంటే సాధించవలసినది అంతా సాధించిన వారవుతారు, నెరవేర్చిన వారవుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సమస్త పాపముల నుండి విముక్తులు అయినటువంటి వారికి మాత్రమే చెప్పదగిన సకల శాస్త్ర సారాన్ని, ఉత్తమ రహస్యమైన పురుషోత్తమత్వాన్ని తెలియచేసేటటువంటి ఈ శాస్త్రాన్ని భగవానుడు మన మీద అనుగ్రహముతో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇది తెలుసుకుంటే చాలు, దీనిని విశ్వసిస్తే చాలు, నేను పురుషోత్తముడిని అని పరిపూర్ణముగా హృదయపూర్వకముగా నమ్మితే చాలు, ఇక మనము తెలుసుకోవలసినది అంతా తెలుసుకున్నట్టే, మనము సాధించవలసినది అంతా సాధించినట్టే, ఈ జన్మ సార్థకమైనట్టే అని భగవానుణ్ణి పొందడానికి కావలసినది అంతా మనకు తెలిసిపోయినట్టే అంటూ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడైన పురుషోత్తముడైన శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడినే నేరుగా మనకు ఇవ్వగలిగిన ఉత్తమ ఉపాయాన్ని ఆ భగవానుడే మనకు స్వయంగా ఉపదేశిస్తూ ఉన్నాడు అన్న వాస్తవాన్ని గుర్తిస్తూ ఇక ఇతర సందేహాలు ఆలోచనలు లేకుండా శ్రీకృష్ణుడే శ్రీమన్నారాయణుడని, శ్రీమన్నారాయణుడే పురుషోత్తముడని, శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని సాక్షాత్తుగా భగవానుడే స్వయంగా మనము కృతకృత్యులము కావడానికి కావలసినటువంటి ఉపాయము శ్రీకృష్ణుడే పురుషోత్తముడు అని విశ్వసించటము కనుక ఆ ఉపాయాన్ని అనుసరిస్తూ కృతకృత్యులము అయ్యేటటువంటి ప్రయత్నము కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడిని రక్షించటము కోసమని శ్రీ మహావిష్ణువు బయలుదేరాడు. భగవానునితో పాటు శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీవైకుంఠములోని ఆబాల గోపాలమంతా బయలుదేరింది. అమ్మవారికి భగవానుడు ఎక్కడికి వెడుతున్నాడో తెలియదు. స్వామి ఎందుకంత వేగంగా వెడుతున్నాడో తెలియదు. ఎందుకంత తొందర తొందరలో ఉన్నాడో తెలియదు. అయితే తెలుసుకోవాలి అని అనిపిస్తోంది అమ్మవారికి. అందుకోసమని నా స్వామినే నేను అడుగుతా అని శ్రీ మహాలక్ష్మీదేవి అడిగెదనని కడువడి జను నడిగిన తన మగుడు నుడుగడని నడయుడుగున్ వెడవెడ సిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నడలన్. శ్రీ మహాలక్ష్మీదేవి స్వామి కంటే కొంచెం ముందర వేగంగా వెడుతోంది స్వామిని అడగటం కోసమని. అడగాలి అని అనుకుంటుందే కానీ మరి అడిగితే నా స్వామి అసలు పలుకుతాడో లేదో, సమాధానము చెబుతాడో లేదో అని మళ్ళీ వెనక్కి తిరుగుతోంది అమ్మవారు. అమ్మవారి మనస్సంతా కూడా అల్లకల్లోలంగా చికాకుగా ఉంది. అమ్మవారి అడుగులు తడబడుతున్నాయి. అడుగు వేయాలి అని అనుకుంటుందే కానీ అడుగు ముందుకు పడటము లేదు, కాళ్ళు కదలటమే లేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము 20వ శ్లోకము. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత.
ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ. ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.